హాయ్ అండి, హాయ్ హలో ఎవ్రీవన్, నేను దివ్యప్రసాద్ అండి. ఈరోజైతే మా కోటే క్యాంప్లో రామ ప్రతిష్టాపన జరుగుతుందని చెప్పాను కానీ శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ సమేత రామ ప్రతిష్ట అండి, ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. అంటే 5 రోజులండి, 5 రోజులు జరుగుతుంది. ఈరోజు అయితే ఫస్ట్ డే, డే 1లో ఈరోజు జరిగినాయన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ నాకు వీలైనంత వరకు కవర్ చేశానండి. మార్నింగ్ అయితే ఒకటి దివ్య కేతిరెడ్డి ఛానల్లో అప్లోడ్ చేశాను కదా, ఇదైతే ఇప్పుడు Divya vijaya ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. దీనిలో చూడలేని వీడియోస్ ఉంటే దాంట్లో కూడా పెడుతున్నానండి, అలాగే చూడండి. ఫస్ట్ అయితే స్వీట్ అండి, మా అబ్బాయి తీసాడు వీడియో కాబట్టి ఏమనుకోకండి, అడ్జస్ట్ అవ్వండి. అంటే అది గుర్తుగా ఉండాలి అని చెప్పి ఆ రెసిపీ అవి ఏమేమి పెట్టారు ఐటమ్స్ అనేది చెప్పి గుర్తుండాలని అలా వాళ్ళు తీస్తాము అన్నారని తీపిచ్చానండి. నేనైతే వడ్డనలో ఉన్నాను, సర్వింగ్ సెక్షన్లో ఉన్నాను కాబట్టి నాకు అవ్వలేదు ఇంకా. ఫస్ట్ అయితే క్యారెట్ హల్వా పెట్టారండి, తర్వాత పులిహోర అండ్ క్యాలీఫ్లవర్ కర్రీ, క్యాలీఫ్లవర్ ములక్కార, బీరకాయ పచ్చడి, రైస్, సాంబారు అండ్ మజ్జిగ. ఇదండి డే 1లో అయితే లంచ్ అయితే ఇవ్వండి. చూడండి, ఇక్కడైతే మేము సేవ వాళ్ళమందరం సేవ చేస్తున్నామండి, వడ్డిస్తున్నాము. వీళ్ళందరూ మా టీం అండి. మాకు లక్ష్మక్క అని ఒకళ్ళు ఉన్నారు, ఇప్పుడు వస్తారండి, వీడియోలో చూపిస్తాను. ఆ అక్క టీం అండి మేము. ఇదొక మెమరీగా ఉంటుంది అని చెప్పి అందరూ కోఆపరేట్ చేశారండి, వీడియోస్ తీసుకోండి తీసుకోమని. సో అందరికీ అందుకే వెంట వెంటనే అప్లోడ్ చేస్తున్నా. నాకు కూడా మళ్ళీ అప్లోడ్ చేయడానికి మళ్ళీ టైం ఉండదు అని చెప్పి ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడైతే బాయ్స్ అండి, అంటే Rama team, Sita team, Lakshmana team and Hanuma team. వీళ్ళు బ్యాచెస్ వేసుకున్నారు కదండి, వీళ్ళు హనుమ టీము, హనుమ టీం హనుమాన్ అండి వీళ్ళు. ఇక్కడైతే నేను రైస్ సాంబారు అయితే ఫస్ట్ వడ్డించామండి. తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్లో నేను స్వీట్ పెట్టాను, క్యారెట్ హల్వా. అక్కడ ప్లేట్ అందిస్తున్నారండి, స్వీటు, పులిహోర, పచ్చడి, కర్రీ అండి, క్యాలీఫ్లవర్ రైస్ అండ్ మళ్ళీ రైస్ అండి. తినే లక్ష్మక్క అండి రైస్ ఉన్న దగ్గర, సాంబార్, రైస్ అండి, మజ్జిగ. మొత్తం మేమే వడ్డిస్తున్నామండి. మొత్తం ఓన్లీ లేడీస్ మొత్తం టీం మెంబర్స్, ఈ టీం ఆ టీం అని లేకుండా అన్ని టీంలు కలిసి వడ్డిస్తున్నామండి. ఇప్పుడైతే అందరూ హనుమాన్ టీం వాళ్ళు, ఇంకా మిగిలిన టీం వాళ్ళు కూడా అందరూ భోజనానికి వెళ్ళమని మేము వడ్డిస్తున్నామండి. అందరం మేము తీసుకున్నాం సర్వింగ్ సెక్షన్ అంతా. మొత్తం రౌండ్గా మేమే ఉన్నాము. సో అది మెమరీగా ఉంటుంది అని చెప్పి తీయమన్నారు వీడియో వాళ్ళు. ఓకే అండి, thank you అండి. Thanks for watching. Bye.